Calvary Mahima శుభ సందేశం.
పరిశుద్ధ bible గ్రంథంలో నుండి మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనం.
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు.
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును?
ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు.
అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. చదవబడిన దైవ లేఖన భాగము దేవుడు మనందరి వినికిడిలో మనకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, సాక్షాత్తు యేసునాథుడే చెప్పిన సందేశం ఇది. ఈ కొండ మీద యేసయ్య చేసిన ప్రసంగము, దీన్ని ధన్యతల ప్రసంగం అని కూడా అంటారు. ఎన్నో ధన్యతల గురించి ఆయన పైన చెప్పి కిందకు వచ్చి ఏమంటున్నాడంటే, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అని అన్నాడు. మనం ఎక్కడున్నాము? లోకములో ఉన్నాం. మనం లోకమునకు మీరు ఉప్పై ఉన్నారని అంటే ఉప్పు యొక్క లక్షణం ఏమిటి? ఉప్పు యొక్క విలువ ఏమిటి? వంటకాలు మనం చేసుకున్నాక ఉప్పు లేకుండా వంటకాలు చేయండి, ఎలా ఉంటుంది దాని రుచి? వాసన చాలా మంచిగా ఉన్నా రుచికి మాత్రము మనము తినలేము, ఇక చప్పగా ఉంటుంది. అదే ఉప్పు తగినంత మోతాదులో వేసామనుకోండి, ఆ తిను పదార్థాలన్నీ చక్కగా రుచికరంగా మారుతాయి. ఉప్పు యొక్క లక్షణము ఏమిటంటే, అది ఎప్పుడైతే ఉండవలసినంత మోతాదులో ఉంటుందో, అది ఏ రీతిగానైతే రుచిగా మారుతుందో, అలానే క్రైస్తవుడు ఎక్కడ ఉన్నా ఉప్పులాగా ఉండాలి. క్రైస్తవుడు మాట్లాడినా ఉప్పులాగానే ఉండాలని అన్నాడు. మీ సంభాషణ ఉప్పు వేసినట్టు రుచికరముగాను కృపాసహితముగాను ఉండాలి అని అన్నాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము.
ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇవ్వవలెనో అది మీకు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపసహితముగాను ఉండనీయుడి.
ప్రతి మనుషునికి ఏలాగు ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. మీ మాటలో కాస్త ప్రేమ ఉండాలి అని అంటాడు.
కృపా సహితముగా దయగలిగినట్టుగా మాట్లాడ. కృప అంటే ప్రేమ, దయ. మీ మాటలు కృపా సహితముగాను ఉండనీయుడి. ఉప్పు వేసినట్టు రుచిగా ఉండాలి అట. మీ సంభాషణ ఎలా ఉండాలట? ఉప్పు వేసినట్టు. ఉప్పు వేసినట్టే ఉంటుంది, కానీ కూరలో ఉప్పు వేసినట్టు కాదు, పొయ్యిలో ఉప్పు వేసినట్టు ఉంటుంది. కూరలో ఉప్పు వేసినట్టుగా రుచికరంగా ఉండాలి మన సంభాషణ. తర్వాత మృదువుగా ఉండాలి, కృపాసహితంగా ఉండాలి. చాలామంది భర్త భార్యతో మాట్లాడినా, భార్య భర్తతో మాట్లాడినా, పిల్లలు తల్లిదండ్రులతో మాట్లాడినా, పిల్లలు తల్లిదండ్రులు పిల్లలతో మాట్లాడినా కటువుగా ఉంటుంది మాటలు. ఇనుప చట్రంలో పడ్డట్టే కరకర కరకర అని పొయ్యిలో ఉప్పేసినట్టే. దయగలిగినట్టుగా ఆప్యాయతగా కృపాసహితముగా చెప్పడం తెలియదు కొన్నిసార్లు. క్రైస్తవుడిగా మనము లోకమునకు ఉప్పై ఉన్నామనంటే మన మాటలు కూడా ఎలా ఉండాలి? మృదువైనదిగా, అదే రీతిగా కృపాసహితముగా రుచికరంగా ఉండాలని దేవుడు చెబుతున్నాడు. ఇకపోతే ఉప్పు యొక్క ఇంకొక లక్షణం ఏమిటంటే, ఇప్పుడు ఇది ఎండాకాలం. ఎండాకాలం అందరూ ఏం చేస్తారు? చక్కగా పచ్చళ్ళు పెట్టుకుంటారు. నిమ్మకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి, ఇంకా మా అమ్మాయి అయితే చిక్కుడుకాయ పచ్చడి కూడా చేస్తుంది. కొంతమంది ఉసిరికాయ పచ్చడి. పచ్చడి చేసినప్పుడు అది ఎక్కువ కాలం మన్నిక ఉండాలి అంటే దాంట్లో తగినంత మోతాదులో ఏముండాలి? ఉప్పు ఉండాలి. ఉప్పు తక్కువైందనుకోండి పచ్చడి ఏమవుతుంది? బూజు వచ్చేస్తుంది, ఖరాబ్ అయిపోతుంది. తగినంత మోతాదులో ఉప్పు ఉన్నదనుకోండి తినడానికి రుచి ఉంటుంది, పైగా ఆ పదార్థము ఎక్కువ కాలము మన్నిక ఉంటుంది. మనము లోకములో ఉన్నటువంటి మనము లోకములో ఉప్పుగా బ్రతకాలి. లోకస్తులు ఎలా ఉంటారు? ఇష్టానుసారంగా మాట్లాడతారు. వాళ్ళు ఎంతైనా అనుకోవడానికి అవకాశం ఉంది, ఎలాగైనా ప్రవర్తించవచ్చు, ఎలాంటి మాటలైనా మాట్లాడుకోవచ్చు. కానీ లోకములో వాళ్ళతో పాటు నివసిస్తున్న మనము మాత్రము ఎలా ఉండాలన్నాడు? ఉప్పుగా జీవించాలి. ఉప్పు తను ఎక్కడ ఉంటుందో అక్కడ మరి ఆ పరిస్థితి పాడు కాకుండా చూచుకుంటుంది.
అలాగే క్రైస్తవుడు ఎక్కడున్నా అక్కడున్న సమాజము పాడవకుండా చూసుకోవలసిన బాధ్యత కూడా క్రైస్తవుడి మీదనే ఉంది. మనము పాడు కావద్దు, ఇతరులను చెడిపోనివ్వద్దు. ఒకవేళ ఉప్పే నిస్సారమైందనుకోండి, ఉప్పు తన సారము కోల్పోయింది, ఉప్పులోని ఉపదనం అనేది పోయినాక అది దేనికి పని చేస్తుంది? మీరు దుకాణంలో ముంగట చూస్తే ఉప్పు బస్తాలు ఉంటాయి. షాపు బంద్ చేసిన తర్వాత కూడా ఉప్పు బస్తాలు ఎక్కడుంటాయి? అదేంది అన్నీ లోపలేసుకొని పెట్టుకున్నావు, ఉప్పు ఏంది బయట వేసినావు? అసలు విలువనే ఉండదు. ఉప్పుదనం ఉన్నప్పుడే సరిగా విలువ లేనప్పుడు అసలే ఉప్పు నిస్సారం అయిపోతే, సారము కోల్పోతే ఇక దానికి విలువ ఉంటుందిగా. అది ఎరువుకు కూడా పనిచేయదట, భూమికి కూడా పనిచేయదు. ఒట్టిగానే పారవేసి దాన్ని కాళ్ళతో త్రొక్కడానికి తప్ప ఇంకా దేనికి పని చేయదు. లోకములో జీవిస్తున్నటువంటి దేవుని ప్రజలము మన చుట్టూ ఉన్న ప్రజలకు పరిశుద్ధతను, నీతిని, సత్యమును నేర్పించవలసిన బాధ్యత దేవుడు మన మీదనే పెట్టాడు. హల్లెలూయా. మనం చెడిపోవద్దు, ఇతరులను చెడిపోనివ్వద్దు. మనం బలహీనపడవద్దు, ఇతరులను బలహీనపడనివ్వద్దు. మనం సత్యములో నిలబడాలి, ఇతరులను అసత్యములోంచి సత్యం వైపుకు నడిపించాలి. చాలామంది లోకములో నివసిస్తూ ఉప్పుగా ఉండవలసిన వారు ఎలా బ్రతుకుతున్నారంటే లోకస్తుల వలన తిట్లు తినేటట్టు బ్రతుకుతారు. క్రైస్తవులతోని కాదు, ఎవరి ద్వారా? లోకస్తుల ద్వారానే. కొంతమంది క్రైస్తవుల గురించి లోకస్తులు ఇలా మాట్లాడుతుంటారు. సార్ చర్చికి వస్తారేమో, ప్రార్థన చేస్తారేమో, ఇలానే మాట్లాడతారా సార్? మీరు ఇవే నేర్పిస్తానా సార్? ఇట్లనే ఉండమని చెప్తానా సార్ అని. పిల్లలు ఎవరైనా పళ్ళు తోముకోకుండా టిఫిన్ తినేశారనుకోండి, వాళ్ళ సార్ తిడతాళ్ళు, మీ సార్ ఇదే చెప్తారా, తిడతారా తిట్టరా? మరి ఏ పంతులైనా మీరు భోజనం అది బ్రష్ చేసుకోకుండా పళ్ళు తోముకోకుండా తినమని చెప్తాడా? స్నానం చేయకుండా బడికి రానని చెప్తాడా? మీరు స్నానం చేస్తలేడు, సరిగా పళ్ళు తోముతలేడు, కడుపు మాత్రం మంచిగా నింపుతాడు, సార్నే తిడతాడు.
మీ సార్ ఇట్లనే చెప్తాడా, ఇదే చేయమని అంటే ఏ సారు చెప్పడు అట్లా. ఆ సారు కూడా చెప్పలేదు ఎలా బతకమని, ఇష్టానుసారంగా బ్రతకమని చెప్పలేదు. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారని లోకస్తుల వలె మనము జీవించద్దు. లోకములోనే ఉన్నాము కానీ లోకమునకు ఉప్పుగా మనము జీవించాలి. మనమున్న దగ్గర అన్యజనులు కూడా నీతిని నేర్చుకునేటట్టుగా మనం జీవించాలి. మనమున్న దగ్గర ఇతరులు మనం చూసి పరిశుద్ధతను నేర్చుకునేలాగున మనము జీవించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 11వ వచనం నుంచి చదవండి.
ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు గనుక
ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులునై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్మును ఏ విషయములో దుర్మార్గులను దూషింతురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను.
ఆత్మకు విరోధముగా శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్మును ఏ విషయములో దుర్మార్గులను దూషించుదురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గల వారై ఉండవలనని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
అయ్యే బాంచన్ రా దొర, మాయ కాదు, ఎట్లుండమని అంటున్నాడు. సరే మంచిగా ఎక్కడ లోకములో జీవించుచున్న మనము మంచిగా జీవించమని అంటున్నాడు. అన్యజనులు మిమ్మల్ని చూసి దేవునిని మహిమపరిచేటట్టుగా మనం జీవించాలి. మనం లోకంలో జీవిస్తున్నాము, ఇంకా ఇప్పుడే లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోలేదు. మనము లోకము మనలను గమనిస్తూ ఉన్నది కనుక వారి ఎదుట మనము యోగ్యమైన రీతిలో జీవించాలి. రోమాపత్రిక 12వ అధ్యాయము 17వ వచనం చదవండి. కీడుకు ప్రతి కీడెవనికి చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండుడి, మేలైన వాటిని చేయండి అని అంటున్నాడు.
మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి.
లోకులందరి మధ్యలో అందరికీ ఉపయోగకరమైనవి, మేలైనవి, నీతి కలిగినవి మనము చేయాలి. మన సత్క్రియలను చూసేట పరలోకమందున్న తండ్రిని మహిమపరచాలట లోకస్తులు. నిజముగా ఈ అక్క ఉన్న కానుండి, అన్న వచ్చిన కానుండి మా వాడలో పరిస్థితే మారిపోయింది, అసలు మా పిల్లలలో ఎంతో మార్పు కలిగింది అని నిన్ను గురించి ఇతరులు చెప్పుకోవాలి.
నీ చుట్టుపక్కల ఎవరైనా అవిశ్వాసంలోనికి వెళ్ళిపోతున్నట్లయితే వారిని నువ్వు విశ్వాసంలో నడిపించుకోవాలి. నీ చుట్టుపక్కల ఎవరైనా భక్తిహీనతలోనికి వెళ్ళిపోయినట్లయితే వారిని భక్తిలోనికి మార్చవలసిన బాధ్యత నీ మీదే ఉంది. ఎవరైనా అపవిత్రంగా జీవించినట్లయితే ఏ ఇదేంద్ర బాబు అని గద్దించి సరిచేయవలసిన బాధ్యత నీ మీద ఉంది. ఎందుకంటే మనం ఏమై ఉన్నాము? ఉప్పై ఉన్నాము. లోకమునకు మనము ఉప్పై ఉన్నాము. మరి ఒకప్పుడు మనము కూడా వారి వల్లనే జీవించాము కదా. ఒకప్పుడు వారు చేసినట్టే మాట్లాడాము, వారు జీవించినట్టే మనము జీవించాము. కానీ ఇప్పుడు మనలో ఎలా మార్పు కలిగింది అంటే మనందరి పాపముల కొరకు యేసుక్రీస్తుల వారు సిలువలో మరణించి తిరిగి లేచాడని మనం విశ్వసించాము. ఆయన రక్తములో మన బ్రతుకును మనము కడుక్కున్నాము, మనం పరిశుద్ధపరచబడినాము. కనుక ఇప్పుడు మనం ఎలాగున బ్రతకాలిక? ఉప్పు వలె మనము జీవించాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12 చదవండి. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందు భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి.
నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. ఎందుకనగా మీరు
ఎందుకనగా మీరు
ఇచ్చుటకును కార్యసిద్ధి కలుగజేసుకొనుటకును
ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలగజేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలగజేయువాడు దేవుడే.
తన దయ సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే. మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనిత్యులైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి.
మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులనైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను సనుగునులను సంశయములను మాని సమస్త కార్యములను చేయు.
సమస్త కార్యములను చేయుడి.
ఎన్నో విషయాలు చెబుతున్నాడు. మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య, మూర్ఖుల మధ్య నివసిస్తున్నాము మనము, వక్రజనము మధ్య నివసిస్తున్నాం. అంటే వంకర మనుషులు. ఏం వంకర? అన్ని వంకరనే. వాళ్ళ మాటలు వంకరనే, వాళ్ళ ప్రవర్తన వంకరనే. మూర్ఖులైన వక్రజనము మధ్య మీరు ఆ అపోస్తుల కార్యముల గ్రంథము ఒకసారి చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయం అనుకుంటాను. అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 40వ వచనం.
ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులకును ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని.
ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందులు. అంటే ఆ తరము వారిని దేంతో పిలుస్తున్నాడు?
మూర్ఖులకు.
మూర్ఖులకు ఈ తరము వారికి. అక్కడ పుట్నోట్లో 2వ నంబరు ఏమని రాశాడు? వంకర. ఏ వంకర? బుద్ధి వంకర. ఏం వంకర? బతుకు వంకర. ఈ వక్రజనము మధ్య ఎలా జీవించాలట? నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులనైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. 16వ వచనంలో అంటాడు, అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. అట్టి మూర్ఖ జనముల మధ్య, అట్టి వక్రజనము మధ్య మీరు ఎలా ఉండాలి అని అంటున్నాడు? నిరపరాధులను నిష్కలంకముగా ఉండాలి. అవును, మనలను యేసు ప్రభు శిలువ రక్తము ద్వారా మనల్ని పరిశుద్ధపరిచాడు. మన దోషములను, మన కలంకములను, మన మచ్చలను, మన కంటిన డాగులను ఆయన ఏం చేసేశాడు? కడిగి వేశాడు. ఆయన శిలువ రక్తము ద్వారా, దేవుడిచ్చిన వాక్యము ద్వారా మనము శుద్ధి చేయబడినాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 25 నుంచి చదువుకుందాం. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
అటువల క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన ఎదుట దాన్ని నిలబెట్టవలకొనవలని వాక్యముతో ఉతక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
అంటే ఒకప్పుడు మనకు కూడా మచ్చలు, డాగులు, కలంకాలు అన్నీ ఉన్నాయి.
కానీ మనల్ని ఏం చేశాడు దేవుడు? పరిశుద్ధపరిచాడు. దేని వలన? ఆయన రక్తము వలన, ఆయన మనకిచ్చిన దేవుని వాక్యము వలన మనలను ఆయన శుద్ధి చేశాడు. ఆయన వాక్యము ద్వారా శుద్ధి చేయబడిన మనము మరలా లోకానికి మచ్చలు డాగులు అంటినట్టుగా కనబడొద్దు. ఎలా ఉండాలట? నిష్కలంకులను నిర్దోషులుగా మీరు ఉండాలి అని అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకొరకే లోకములో ఉన్నటువంటి మనము లోకస్తుల వలె కాక లోకమునకు ఉప్పైనట్టుగా జీవించమని అన్నాడు. ఉప్పు లక్షణం ఏమిటని చెప్పుకున్నాము? చెడిపోదు, దాని దగ్గరున్న పరిస్థితులను చెడిపోనివ్వదు. ఉప్పులోని తన సారము కోల్పోతే ఉప్పుకు విలువ ఉంటుందిగా, అది నేల మీద వేసి తొక్కబడుటకి కానీ మరి దేనికి పని చేయదని అన్నాడు. మనము సారము కోల్పోయిన ఉప్పుగా మనం ఉండొద్దు. మీకు ఒక విషయం తెలుసా? ఒకప్పుడు ఎంతో చక్కగా అందంగా రమ్యంగా తయారు చేసుకున్న దేవుని దూతలలో ప్రధానుడైన ఒక దూత ఉన్నాడు. అతని పేరు లూసిఫర్. తర్వాత వానికి కొంతమంది అనుచరులు కూడా ఉండే. అనుచరులు కొంతకాలానికి వారిలో ఉన్నటువంటి దేవుడు వారికి ఇచ్చిన క్రమాన్ని వారు మీరారు. ఆ తర్వాత దేవుని చేత వెలివేయబడ్డారు. మన కాళ్ళ కింద చితక ద్రొక్కించబడుతున్నారు. హల్లెలూయా. అపవాదిని దేవుడు మన కాళ్ళ కింద చితక దొరికించనై ఉన్నాడు ఆయన. హల్లెలూయా. దయచేసి రోమాపత్రిక 16వ అధ్యాయం 20వ వచనం.
సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక తొక్కించును.
సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ కింద శీఘ్రముగా చితక ద్రొక్కించును. నీ కాళ్ళ కిందకి తీసుకొచ్చాడు. ఎందుకంటే వాళ్ళలోని సారం కోల్పోయాడు వాడు. సారము కోల్పోయిన ఉప్పుకు ఇక విలువ ఉండదు, విలువ ఉండదు. ఒకప్పుడు దేవుడు ఎంతో విలువ ఇచ్చాడు, ఎంతో గొప్పగా ట్రీట్ చేశాడు వాడిని. దేవునికి అత్యంత సమీపంగా ఉన్నాడు. వారిలోని సారము వాడు కోల్పోయాడు. ఈనాడు మన కాళ్ళ కింద అపవాదిని దేవుడు తొక్కించేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, సారము కోల్పోతే విలువ పోతుంది.
దేవుడు మనకిచ్చిన విలువను మనము కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉన్నది. అది కోల్పోయామనుకోండి, విలువనే లేదు. సౌలు దేవుని కృప ద్వారా రాజుగా నియమించబడ్డాడు. కానీ దేవునికి అవిధేయుడై దేవుడు వద్దన్న పనిని చేసి విలువను పోగొట్టుకొని దేవుని ఆత్మ అతనిలోంచి వెళ్ళిపోయినాక ఏమొచ్చిందట? దయ్యము ఆత్మ అతనిలోనికి వచ్చేసిందట. ఇక స్థలము ఖాళీ అయిపోయింది, దాన్ని ఫిలప్ చేయడానికి అపవాది వచ్చి కూర్చుంది. ఇక అందుకొరకే అపవాదికి చోటు ఇయ్యకుడి. అపవాదికి కొంచెం స్థలం ఇస్తే ఆఖరికి ఏం చేస్తుంది? మనలను మొత్తం బయట వేసేస్తుంది. అందుకొరకే దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి. దేవునికి స్థలం వేయాలి, అపవాదికి కాదు. చెడిపోవడానికి కొంచెం అవకాశం ఇచ్చామంటే చాలిగా నిండా వచ్చి కూర్చుంటాడు అపవాదిని లోపట. నిన్న యేసయ్య ఉప్పుగా ఉండడానికి తయారు చేశాడు ఆయన. హల్లెలూయా. నువ్వు చెడిపోవడం ఆయన ఇష్టం కాదు, ఆయన చిత్తము కాదు. లేదు నేను చెడిపోతానంటే దేవుడేం బలవంతంగా నిన్నేమి దాచిపెట్టాడు, అది నీ ఇష్టం అని వదిలేస్తాడు ఆయన. ఇకపోతే దేవుడు తన విలువైన రక్తమును చిందించి ప్రాణం పెట్టి కొనుక్కున్నటువంటి సంఘమైన ఆయన పరిశుద్ధ సంఘమును ఈనాడు అపవాది అయిన సాతానుడు దుర్బోధలను జొప్పించి ఏం చేస్తున్నాడు? పాడు చేస్తున్నాడు. ఈ దుర్బోధల ద్వారా సంఘము పాడు కాకుండా మనము ఎలా ఉండాలి? ఉప్పుగా ఉండాలి. సర్వసత్యమును మనము ప్రకటించాలి. కాస్త దుర్బోధ లోపలికి వచ్చిందనుకోండి, ఏమవుతుంది? మొత్తము బ్రతికంతా పాడైపోతుంది, సంఘమంతా పాడైపోతుంది, జీవితం అంతా వ్యర్థమైపోతుంది. కనుక మనం చెడిపోవద్దు, ఇతరులను చెడిపోనివ్వద్దు. ఉప్పు ఎక్కడుంటుందో అక్కడ పాడు కాకుండా ఉంటుంది ఆ వాతావరణం ఆడ. అలానే క్రైస్తవుడు ఎక్కడుంటే అక్కడ జనములు నీతిని పరిశుద్ధతను నేర్చుకునేటట్టుగా మనము జీవించాలి. నాకు బాగా తెలిసినాయి, మర్మాలు తెలిసినాయి, ఇక రాకడ మర్మం తెలిసింది, ఇష్టానుసారంగా జీవిస్తున్నారు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఏ రీతిగా అయితే ఉప్పు సారము కోల్పోతే త్రొక్కివేయబడుతుందో, ఎవడైతే ఇష్టానుసారంగా జీవిస్తాడో వానికి దేవుడు కూడా క్షమించలేడట. దయచేసి హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనాన్ని కనుక గమనిస్తే, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచిచూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారునికి మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు కనుక మారు మనసు పొందునట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము.
పరిశుద్ధాత్మలో దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావం అనుభవించిన తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరల సిలువ వేయుచు బాహటముగా ఆయనను అవమానించు మారుమనసు పొందినట్లు అట్టి వారిని మరల నూతనపరచుట అసాధ్యము.
గమనించారా? ఎన్ని మర్మాలు తెలిసినాయి, ఎన్ని నేర్చుకున్నావు, ఇప్పుడు తప్పిపోవడం ఏంటి? కొత్తగా దేవుని దగ్గరకు వచ్చాడు ఒకడు, వాడు తప్పిపోయాడంటే ఒక అర్థం ఉంది. ఎందుకంటే దేవుని గురించి ఎక్కువ తెలియదు కనుక వాడు తప్పిపోయాడని అనుకోవచ్చు. యేసయ్య విత్తువాని విత్తనముల గురించిన ఉపమానం చెప్పాడు కదా. కొన్ని విత్తనములు రాతి నేలలో పడి వేరు లోపలికి పోనందున, చెమ్మ లేనందున అవేమైనాయట? తొందరగా ఎండిపోయినాయి. అలా విశ్వాసములో బలపడినప్పుడు వాడు పడిపోయానంటే అర్థం ఉన్నది. నువ్వు విశ్వాసములో బలపడి స్థిరపడి ఎన్నో దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించి ఇప్పుడు తప్పిపోవడం ఏమిటి? అలాంటి స్థితిలోనికి పోయిన వాడు తప్పిపోతే ఇక వాడిని మార్చడము చాలా కష్టమైన పని అని అంటాడు. కనుక మనము తప్పిపోము అని అనడానికి అవకాశం లేదు. కనుక మన పరిశుద్ధతను మనము కాపాడుకోవాలి, మన రక్షణను మనము కాపాడుకోవాలి, దేవుడు మనకిచ్చిన నీతిని మనము కాపాడుకోవాలి, ఆయన మనకి ఇచ్చిన సత్యమును మనము కాపాడుకోవాలి, సత్యములో స్థిరపరచబడాలి, సర్వసత్యములో మనము ప్రతిష్ఠించబడాలి. దేవుడి మాటలు మన వెనికిలలో ఆశీర్వాదకరంగా మనకు మార్చునుగాక. ఆమేన్. అందరము మోకరించి దేవుని పాదముల చెంత ప్రార్థన చేద్దాం. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారన్నాడు.
ఉప్పు రుచిని కలగజేస్తుంది. మీ సంభాషణ ఉప్పు వేసినట్టు రుచికరంగా ఉండాలన్నాడు, కృపాసహితంగా ఉండాలన్నాడు. ఉప్పు చెడిపోనివ్వదు పదార్థములను. క్రైస్తవుడు ఎక్కడుంటే అక్కడ అన్యజనులు కూడా నీతిని, భక్తిని, పరిశుద్ధతను నేర్చుకునేటట్టుగా మనము తయారు కావాలి. తన సంఘమును కూడా ఆయన పాడు కానివ్వడు. మనమే ఒక ఉప్పు వలె ఉండి కాపాడుకోవలసిన బాధ్యత మనకుంది. ఇంత విలువనిచ్చిన దేవుడు మనలోని సారమును, ఉప్పు సారమును మనం కోల్పోతే మనం దేనికి పనిచేస్తాం? ఇక ఉప్పు సారము కోల్పోతే అది ఎరువుకు కానీ భూమికి కానీ పనిచేయదు, ఇక కాళ్ళ కింద వేసి తొక్కబడుతుందని అన్నారు. అలాంటి దుర్భరమైన పరిస్థితిలోనికి మనం వెళ్ళకుండా దేవుడు మనకిచ్చిన పరిశుద్ధతను, రక్షణను, సత్యమును మనము కాపాడుకుంటూ అనేకులను సర్వసత్యములోనికి నడిపిస్తూ అనేకులను రక్షణలోనికి, పరిశుద్ధతలోనికి నడిపించే వారముగా, మన చుట్టుపక్కల ఉన్నవారు ఎవరు రక్షణలో నుండి, విశ్వాసంలో నుండి తొలగిపోకుండా, భక్తిలో నుండి తొలగిపోకుండా మనమే ఒక ఉప్పు వలె ఉండి కాపాడవలసిన బాధ్యత మన మీద ఉన్నదని దేవుడు మనతో మాట్లాడుతుంటుండగా దేవుడి మాటలను మన హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.